శ్రీ సంస్థాన్ తామే స్వయంగా ఏర్పాటు చేసిన Kakasaheb Deekshith మాత్రం ఎటువంటి పదవిని తీసుకోలేదు. బాబా సేవ చేసుకోవడానికి ఎటువంటి పదవి అవసరం లేదనే భావనతో ఆయన ఉండేవారు. నిజానికి ఆ రోజులలో ఆయనకున్న పరపతికి అంతా నేను చూసుకుంటాను అంటే అక్కడ ఎవరు అడ్డు చెప్పకపోవడమే కాక అందరూ ఆనందంగా ఒప్పుకునేవారు. కానీ గౌరవపూర్వక పదవుల వలన, తద్వారా వచ్చే పెద్దరికం వలన నిష్కారణంగా అభిమానం పెరిగి పారమార్థిక వృద్ధికి పెను అవరోధంగా మారుతుందనే భాగవత శిక్షణ ఆయన మదిలో ఎప్పుడూ మెదలాడుతూ ఉండేది. శ్రీ Kakasaheb Deekshith ఎప్పుడూ తన సద్గురు యొక్క ఉదాహరణ తీసుకునేవారు. బాబా ఎప్పుడూ తాము భగవంతులమని చెప్పుకోకుండా భగవంతుని సేవకునిగా మాత్రమే చెప్పుకునేవారు. ఆశీర్వదించేటప్పుడు అల్లా భలా కరేగా అని అనేవారు. కాకాసాహెబ్ కూడా ఎల్లప్పుడూ నేను బాబా సేవకుడును అనే భావనతో మసులుకునేవారు. కానీ భక్తులందరూ కలిసి బలవంతంగా కార్యదర్శిగా ఉండేందుకు శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ను ఒప్పించారు. సంస్థాన కమిటీ ఏర్పాటు నుండి శ్రీ Kakasaheb Deekshith కన్ను మూసే వరకు సంస్థాన వ్యవహారాలన్నీ శ్రీ Kakasaheb Deekshith ప్రత్యక్ష పర్యవేక్షణలోనే జరిగాయి. సాయిబాబా లీలలు సర్వత్రా వ్యాపించాలనే గొప్ప సత్సంకల్పంతో సంస్థాన్ అధికారిక పత్రిక అయిన శ్రీ సాయిలీలా మాసిక్ను ప్రారంభించాలన్న ఆలోచన కూడా శ్రీ Kakasaheb Deekshith మదిలో పురుడు పోసుకున్నదే. ఒక్క మాటలో చెప్పాలంటే తమ చివరి శ్వాస వరకు అంతా తామై నిస్వార్థంగా నిష్పక్షపాతంగా సంస్థాను నడిపారు. కానీ మనసులో నేను చేస్తున్నాను అనే అభిమానం మాత్రం ఉత్పన్నం కాకుండా చివరి వరకు ఎంతో దక్షత వహించారు. బాబా దేహత్యాగం చేసిన తరువాత శ్రీ Kakasaheb Deekshith ఎక్కువగా పార్లేలో నివసించసాగారు. సంస్థాన వ్యవహారాలు, శ్రీ సాయిలీలా పత్రిక ముద్రణ వంటివి ముంబైలో జరుగుతుండడం కూడా బహుశా అందుకు కారణాలు కావచ్చు. కానీ మరలా తమ వృత్తి వ్యాపారాలపై ఏమాత్రం దృష్టి సారించకుండా తమ నిత్య పారాయణ, పూజ, ధ్యానం, సదా సాయి స్మరణం, సాయిలీలా పత్రికకు అవసరమైన సాహిత్యం అందజేయడం, ముద్రణ వ్యవహారాలు చూసుకోవడం వంటి సత్ అంటే సాయి కార్యాలలో కాలం వెల్లబుచ్చసాగారు. అన్నా సాహెబ్ దాబోల్కర్, రఘునాథరావు టెండూల్కర్, లక్ష్మణ్ మహాజని వంటి వారు నిత్యం కాకా సాహెబ్ ఇంట్లో కలుసుకొని సాయిలీలా మననం, పారాయణ, భజన వంటి వాటిలో తమ సమయాన్ని సద్వినియోగం చేసుకునేవారు. తమ జ్యేష్ఠ కుమారుడు రామకృష్ణ దీక్షిత్ వివాహం కాకాసాహెబ్ దీక్షిత్కు ఉన్న ఏకైక ప్రాపంచిక బాధ్యత. ఆ బాధ్యతను కూడా Kakasaheb Deekshith బాబా కృపతో చక్కగా నిర్వర్తించారు.
బాబు దీక్షిత్ లగ్నం కాండ్వాలో జరిగింది. ఆ సందర్భంగా షిరిడీలోని మరియు ఇతర ప్రదేశాల్లోని బాబా భక్తులను Kakasaheb Deekshith ఎంతో సాదరంగా ఆహ్వానించారు. కాకాసాహెబ్కు అందరిపై ప్రేమాభిమానాలు, కాకాసాహెబ్పై అందరికీ గౌరవాభిమానాలు అలాగే చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందువలన దాదాపుగా ఆహ్వానితులైన భక్తులందరూ బడే బాబాతో సహా వివాహానికి హాజరయ్యారు. బాబా భక్తులందరూ వివాహంలో కలుసుకోవడం వలన ఒక విధంగా ఆ వివాహం సాయి భక్తుల సమ్మేళనంలాగా అందరికీ అనిపించింది. బాబా భక్తులందరూ బాబాతో తమ సాన్నిహిత్యాన్ని, అనుభవాల్ని నెమరు వేసుకున్న అపురూపమైన క్షణాలు ఆ సందర్భంగా వెల్లివిరిశాయి. ఆ వివాహ కార్యం ముగియగానే కాకాసాహెబ్ సర్వ సంసారిక బాధ్యతల నుండి విముక్తులయ్యారు. తమ కనిష్ట కుమారుడు బాలకృష్ణ దీక్షిత్ బాధ్యతను జ్యేష్ఠ కుమారుడు రామకృష్ణ దీక్షిత్ మరియు సోదరుడు సదాశివరావు దీక్షిత్ తీసుకున్నారు. సదాశివరావును పెంచి పెద్ద చేసింది శ్రీ Kakasaheb Deekshith కావడంతో ఆయనంటే సదాశివరావుకి వల్ల మాలిన గౌరవం మరియు ప్రేమ. ఆయన కూడా పార్లేలో Kakasaheb Deekshith బంగళా ప్రక్కన బంగళా కట్టుకొని ఆ బంగళాకు హరినివాస్ అని నామకరణం చేసి Kakasaheb Deekshith పై తనకున్న ప్రేమాభిమానాలను చాటుకున్నారు. అందువలన బాలకృష్ణ దీక్షిత్ బాధ్యతను శ్రీ సదాశివరావు ఎంతో సంతోషంగా స్వీకరించారు. అప్పటి నుండి Kakasaheb Deekshith తమ పూర్తి కాలాన్ని పారమార్థిక చింతనలో వెళ్ళబుచ్చారు. 1925వ సంవత్సరం మధ్యలో శ్రీ Kakasaheb Deekshith యొక్క పూర్వ భాగస్వామి అయిన శ్రీ మాణిక్లాల్ గారు అనారోగ్యానికి గురి కావడంతో ఆ కంపెనీ నుండి తమ భాగస్వామ్యాన్ని ఎప్పుడో విరమించినప్పటికీ కేవలం స్నేహధర్మంగా మాణిక్లాల్ పట్ల బాధ్యతతో కొన్నాళ్ళు ఆఫీస్ వ్యవహారాలు సంభాళించారు. అందువలన కొందరు చరిత్రకారులు Kakasaheb Deekshith మరలా ప్రాక్టీస్ పునరుద్ధరించడానికి ప్రయత్నించారని అభిప్రాయపడ్డారు. వాస్తవానికి ఆ వ్యవహారాల పట్ల ఆయన ఎంతో అలిప్తంగా ఉండి కేవలం మాణిక్లాల్ గారు తిరిగి బాధ్యతలు చేపట్టే వరకే ఆ బాధ్యత నిర్వర్తించారు. కాలగమనంలో శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్కు ఆప్తులైన నానాసాహెబ్ చందోర్కర్, నానాసాహెబ్ నిమోన్కర్, బాబు సాహెబ్ బూటి, బాలాసాహెబ్ భాటే వంటి భక్తులు ఈ లోకం విడిచి వెళ్ళారు. Kakasaheb Deekshith సతీమణి శ్రీమతి సరస్వతీబాయి కూడా అనారోగ్యంతో కన్నుమూశారు. దాంతో Kakasaheb Deekshith ఆత్మచింతనయే ఏకైక ధ్యేయంగా పెట్టుకొని కాలం గడపసాగారు.